యశ్చ రాష్ట్రే తు లింగస్య మస్తకం శూన్యలక్షణం తస్యాలక్ష్మీర్మహారోగో దుర్భిక్షం వాహనక్షయః తస్మాత్ పరిహరేద్రాజా ధర్మకామార్థముక్తయే. శూన్యే లింగే స్వయం రాజా రాష్ట్రం చైవ ప్రణశ్యతి. లింగపురాణం ఉత్తర భాగం పద్నాలుగవ అధ్యాయం ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది శ్లోకాలు. ఏ రాష్ట్రంలో ఏ గ్రామంలో శివలింగం అంటే ఆలయంలో శూన్యంగా ఉంటుందో, అంటే అర్థం దానిపై పూజ జరగకుండా ఉంటుందో, పువ్వులు దానిపై లేకుండా ఉంటాయో ఆ గ్రామానికి అది చూస్తూ ఊరుకున్న వ్యక్తులకు అలక్ష్మి అంటే దారిద్ర్యం పట్టుకుంటుంది, అనారోగ్యాలు వస్తాయి, ఆ ప్రదేశం దుర్భిక్షంగా ఉంటుంది, వాహనాలు నశిస్తాయి. అందుకని ఆ పాలకుడు ధర్మ కామ అర్థ మోక్ష సిద్ధి కోసం దాన్ని జరగకుండా చూడాలి. అంటే ఆలయాలలో నిత్య పూజ జరిగేలా చూడాలి. పరిసరంలో ఉండే వ్యక్తులైనా ఆ పని చేయాలి. ఆ శివలింగం ఆలయంలో పూజ లేకుండా ఉన్నట్లయితే ఆ రాష్ట్రానికే నష్టం సంభవిస్తుంది. ఈ అంశాలను గుర్తుపెట్టుకుని శివలింగమే కాదు, ఏ ఆలయం ఉన్నా ఆ ఆలయంలో పూజ చేసేటువంటి అవకాశం లేని పక్షంలో చుట్టుపక్కల ఉండేటువంటి వ్యక్తులైనా ఆ పూజకు ఏర్పాట్లు చేసి నిత్యము ధూప దీప నైవేద్యాలు జరిగేలా చూడాలి. ఇది ధర్మం.